నమస్కారం. ఆధ్యాత్మిక సమాచార వేదిక గుడిగంటలు కార్యక్రమానికి స్వాగతం. కోనసీమ తిరుమల వాడపల్లి వెంకన్న బ్రహ్మోత్సవాల్లో మలయప్ప స్వామి అలంకరణతో గరుడ వాహనంపై శ్రీవారు భక్తులకు దర్శనమిచ్చారు. గరుడోత్సవాన్ని తిలకించడానికి భక్తులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. భక్త ప్రవాహంతో దినదినం వాడపల్లి క్షేత్రం భక్త సంద్రంగా మారింది. ఐదవ రోజు ఉదయం విశ్వక్సేన పూజ, వసంతోత్సవంతో పాటు అష్టదళ పాద పద్మారాధన తదితర కార్యక్రమాలను శాస్త్రోక్తంగా నిర్వహించారు. ఈ వేడుకలో పాల్గొన్న ఎమ్మెల్యే బండారు సత్యానందరావు కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకుని పట్టు వస్త్రాలు సమర్పించారు. సంధ్యా సమయంలో ప్రతిష్టాత్మకంగా హనుమత్ మూలమంత్రిని పంచశయ్యాది వాసాలు ఘనంగా జరిగాయి. రాత్రి వైకుంఠనాథుడు మలయప్ప అలంకరణతో గరుడ వాహనంపై ఆలయ పురవీధుల్లో విహరిస్తూ భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో పాల్గొనడం సంతోషంగా ఉందని, భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక చర్యలు తీసుకున్నామని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు తెలిపారు.
గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే, గోవిందాయని కొలువరే, గోవింద గోవిందయని కొలువరే. ఏ.
వాడపల్లి శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలలో సూర్యప్రభ, చంద్రప్రభ వాహన సేవలు అంగరంగ వైభవంగా జరిగాయి. శ్రీకృష్ణుడి అవతారంతో నారాయణుడు ఆలయ ప్రాంగణంలో విహరించారు. ఉదయం సుప్రభాత సేవతో ప్రారంభమైన ఉత్సవాలు తదుపరి కార్యక్రమంలో భాగంగా నూట ఎనిమిది కలశాల అభిషేకాన్ని ఘనంగా నిర్వహించారు అర్చకులు. అనంతరం పది గంటల ముప్పై నాలుగు నిమిషాలకు స్వామివారిని శ్రీకృష్ణ అలంకరణతో సూర్యప్రభ వాహనంపై క్షేత్ర మాడవీధుల్లో ఊరేగించారు. ఉత్సవాల్లో భాగంగా సాయంత్రం శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర మూలమంత్రపూర్వక హోమం మహావైభవంగా జరిగింది. వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన సాంస్కృతిక కార్యక్రమాలతో రాత్రి ఏడు గంటల పది నిమిషాలకు మోహిని అలంకరణతో శ్రీవారు భక్తులకు దర్శనమిచ్చారు.
కడగి సకల రక్షకుడిందెవ్వడు వడినింతయునెవ్వని మయము. కడగి సకల రక్షకుడిందెవ్వడు వడినింతయునెవ్వని మయము. పిడికిట తృప్తులు పితరులెవ్వనిని తడవిన ఘనుడాతని గనుడే. పిడికిట తృప్తులు పితరులెవ్వనిని తడవిన ఘనుడాతని గనుడే. వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద గోవింద హరి గోవింద. వెంకటరమణ గోవింద వెంకటరమణ గోవింద సంకటహరణ గోవింద గోవింద హరి గోవింద వెంకటరమణ గోవింద. కదిసి సకల లోకంబుల వారలు ఇది ఓ కొలిచెదరెవ్వనిని. కదిసి సకల లోకంబుల వారలు ఇది ఓ కొలిచెదరెవ్వనిని. త్రిదశ వంద్యుడగు తిరువేంకటపతి వెదకి వెదకి సేవించుడి. త్రిదశ వంద్యుడగు తిరువేంకటపతి వెదకి వెదకి సేవిం.
ఇది ఇవాటి గుడిగంటల కార్యక్రమం. మరో కార్యక్రమంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.